పల్లకీ ఎక్కడం, పల్లకీ మోయడం, పల్లకీలో కూర్చోవడం, కూర్చుని గడిపే విధానం, ఇవన్నీ గొప్ప గొప్ప విశేషాలే. ఎందుకనంటే మహాస్వామి వారు పల్లకీలో వెడుతుండేవారు. మహాస్వామి వారి పల్లకీ మొయ్యాలి అంటే ఒక నియమం ఉండేది. కామాక్షి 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 అంటూ మొయ్యాలి పల్లకి. తలుపులు వేసేసి ఉండేవి. ఆయన పల్లకి లోపల కూర్చుని ధ్యానం చేస్తుండేవారు. ఆయన పల్లకి మోసి తీసుకెడుతుంటే ఆయన అకస్మాత్తుగా తలుపు తీసి పల్లకి ఆపమన్నారు. వెనక మోసేవాళ్ళు కనపడరు కదా, ముందు మోసేవాళ్ళు కనపడతారు. అందుకని ఆయన ఇటు తిరిగి కూర్చున్నారు. పల్లకి వెడుతుంటే ఆ పల్లకి మోస్తున్న ఆయన్ని పల్లకి ఆపమన్నారు. పల్లకి ఆపారు. వెనక ఒక సుప్రసిద్ధ విద్వాంసుడు నా మీద భక్తితో పల్లకి మోస్తున్నాడు. సరస్వతీ కటాక్షం ఉన్న వ్యక్తి ఇట్లా పల్లకీ మోయడం మర్యాద కాదు, అందుకని ఆయన్ని యువతలకు వచ్చేయమంటున్నానని చెప్పు అని ఆయన్ని పల్లకి వదిలి యువతలకి రమ్మన్నారు. అంటే ఆయన పల్లకీలో కూర్చుని కూడా పల్లకీని ఎవరు మోస్తున్నారన్న విషయాన్ని కూడా గమనించేవారు. పల్లకి తలుపులు వేసి ఉండగా పల్లకీ వెడుతుంటే ఎవరైనా మహాభక్తులైనటువంటి వారి ఇంటి ముందు నుంచి వీధిలోంచి పల్లకీ వెడుతుంటే ఆపమని ఆయన ఇక్కడ చాలా ప్రసిద్ధుడైనటువంటి వ్యక్తి పుట్టిన ఇల్లుంది, మనం కాలినడకన వెడదామని వెళ్ళేవారు. ఒకసారి మహారాష్ట్రలో శివాజీ పుట్టినటువంటి ఇంటి వీధిలోకి పల్లకి ప్రవేశించగానే ఆపి నడిచి వెళ్ళారు. ఇది శివాజీ పుట్టిన ఇల్లు అని లోపలికి వెళ్ళారు. అవన్నీ ఆయనకి ఎలా తెలుస్తాయంటే అది ఆయన తపశ్శక్తి. ఈ దేశంలో మహానుభావుల యొక్క తపశ్శక్తి అంత గొప్పది.